Bapatla జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట బైపాస్లో ఉన్న మన్నం అపార్ట్మెంట్ నందు ఏపీఎస్ ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్ ఎస్సీ,ఎస్టీ హైర్ బస్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఈరి రాజశేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో మాకు అనగా హైర్ బస్సులకు కిలోమీటర్లు 24 రూపాయలు ఇచ్చేవారు. అయితే కాలక్రమంలో 2019 నుండి పెరిగిన పెట్రోల్, డీజిల్ ధరల వలన 13.18 పైసలు ఇస్తున్నారు. ఇందువల్ల మేము ఆర్థికంగా తీవ్ర నష్టపోతున్నాము. ఈ సమస్యలు చాలా వస్తున్నట్లు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం కూడా మాకు నష్టం వస్తుంది. ఈ ప్రభుత్వమైన SC, ST hire bus owners పట్ల సానుకూలంగా స్పందించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కె కృప, స్టీవెన్ కార్యదర్శి జి సజ్జన్ రావు, కోశాధికారి సతీష్, ఉపాధ్యక్షులు ఎన్ మనోజ్, ఉప కార్యదర్శి ఎన్ ఆంజనేయులు, సభ్యులు కె పాపారావు, సభ్యులు శ్యాముల్, న్యాయ సలహాదారులు పాల్గొన్నారు.
ఈడి రాజశేఖర్ అండి, హైర్ బస్సు ఓనర్ని. ఈ రోజున చేరినటువంటి మిత్రులందరం కూడా దళిత పారిశ్రామికవేత్తలు ఎదగాలని వచ్చి హైర్ బస్సులన్నీ మేము సొంతగా ఆర్టీసీతో సంబంధంగా అనుసంధానం చేసి ముందు నడుపుతున్నటువంటి వారు. ప్రత్యేకంగా ఈ రోజున మాకు ఒక శుభ సందర్భం ఏంటంటే, మాకు ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ కూడా మాట్లాడుకోవడానికి మేము అందరం కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ హైర్ బస్ ఓనర్ల అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ఆర్టీసీ హైర్ బస్సులకు సంబంధించి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్య పరిష్కారం దిశగా మేము కృషి చేస్తాం. ముఖ్యంగా గత 3 సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఈ బస్సులే కావచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కే కావచ్చు, ఇవ్వాల్సిన సబ్సిడీని గత ముఖ్యమంత్రి చేసినటువంటి నిర్వాహకం వల్ల మేమందరం కూడా ఆర్థికంగా ఇరుక్కుపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. బయట అప్పులు తెచ్చి ఇంట్లో ఉన్న గోల్డ్ కూడా తాకట్టు పెట్టి బస్సులు ఆపకుండా చాలా ప్రయాసపడుతూ వ్యయ ప్రయాసాలకు వచ్చి నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే విషయాన్ని ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం ఏంటంటే, గత ప్రభుత్వం చేసిన తప్పులు దయచేసి మీరు వినండి, ఆలోచించండి. మేము కూడా మీకు ఓట్లు వేసి గెలిపించినట్టు వారం కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా గౌరవ ఇండస్ట్రీస్ మినిస్టర్ అయినటువంటి టీజీ భరత్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాకున్న సమస్యలు ప్రధానమైన సమస్య సబ్సిడీ 3 సంవత్సరాలకు విడుదల కాకపోవడం. ఈ సబ్సిడీ రాకపోవడం చేత ఈఎంఐలు కట్టలేక, బస్సులు నడపలేక ఇబ్బందులు పడుతున్నటువంటి మా దళిత సోదరులందరి పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అతి త్వరలో మీరు ఆల్రెడీ బడ్జెట్లో కేటాయించిన 18,500 కోట్ల అలొకేషన్స్లో దీన్ని కూడా చేర్చి మొట్టమొదటి ప్రాధాన్యత ఈ సబ్సిడీకి ఇచ్చి త్వరితగతిన ఈ యొక్క ఇండస్ట్రీస్లిస్ట్గా ఎదగాలని వచ్చిన వారికి ప్రోత్సాహాన్ని ఇచ్చి మీ మంచితనాన్ని నిరూపించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్టీసీ అధికారులు కూడా చాలా ఫ్రెండ్లీగా మాతో ఉండాల్సింది పోయి చాలా కక్ష సాధింపు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అక్కడక్కడ మేము ఈ టెండర్ విధానం వల్లే నష్టపోయాం. చాలా మొత్తం మీద గతంలో 24 రూపాయలు తీసుకున్నటువంటి కిలోమీటర్కి ఈ రోజు మేము 12-13 రూపాయలే తీసుకుంటూ నడపాల్సిన పరిస్థితి ఈ రోజున ప్రభుత్వ విధానాల వల్ల, రివర్స్ టెండర్ విధానాల వల్ల నష్టపోయినటువంటి పరిస్థితిని ఈ ప్రజలందరికీ అదేవిధంగా అధికారులకు తీసుకొస్తా ఉన్నాం. అయినా కూడా.